Musheerabad సమీపంలో ఉన్నటువంటి రామ్నగర్ ఫిష్ మార్కెట్ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి సిద్దిక్ పిఆర్ టీం అంతా కూడా వినాయక చవితి ఉత్సవాలు అయితే ఘనంగా జరగడం మనకంతా తెలుసు. దాదాపు 20 సంవత్సరాలకు పైగా తనకున్నటువంటి చరిత్ర కలిగినటువంటి అక్కడ ఐడియల్ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క టీం లీడర్స్ ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, ఈసారి ప్రత్యేకించి దాదాపు ముస్లిం హిందూ భేదం లేకుండా 786 నెంబర్తో అక్కడ ఉన్నటువంటి లడ్డు ఏదైతే నిర్మించారో అక్కడ ఉన్నటువంటి ఆ ప్రసాదం ఎలా వేలం పాటేస్తారో అనేక విషయాలు కూడా మనం అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. నిజంగా ఈ యొక్క ముస్లిం హిందూ ముస్లిం తారతమ్యం లేకుండా కూడా మీరు కూడా మమ్మల్ని ఇన్వాల్వ్ చేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి పండగ వాతావరణం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి అంతా కూడా సంబరంగా చేసుకుంటారు. నిజంగా ఈ యొక్క స్పెషాలిటీ ఏమని అంటారంటే గత 20 సంవత్సరాలుగా ఏ ఒక్క మిస్టేక్ లేకుండా జరపడం దానికి ఉన్నటువంటి సీక్రెట్ ఏంటి?
సీక్రెట్ అట్లా ఏం లేదు అన్న, అందరం కలిసి చేస్తాం. ఇప్పుడు ఏదో కొత్తగా పెట్టి ఎట్లా అని కాదు, మాకు చేసి చేసి అలవాటు అయిపోయింది. 20 ఏళ్ళు అయింది ఇప్పటికీ చేస్తూనే ఉన్నాం. ఇంకా భక్తులకు నచ్చి ఇంకా భక్తులు కూడా బాగానే వస్తున్నారు ఇక్కడ.
ఓకే
అట్లా అని కాదు, 786 లడ్డు పెట్టినాం పెద్దగానే. ఇప్పుడు గణేషుడు ఫస్ట్ 100 kgs నుంచి స్టార్ట్ అయింది లడ్డు కూడా, ఇలా 786 అయింది లడ్డు కూడా.
ఓకే. నిజంగా మీరు ఏం చేస్తుంటారన్నా, దాదాపు మీరు కేవలం కేవలం ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా మాత్రమే ఇక్కడికి వస్తారు. ఇక్కడ కోలాహలం అంతా కూడా సృష్టించి మళ్ళీ ఏం చేస్తారు మీరంతా? మీ వర్క్ ప్రొఫెషన్ ఏంటి?
ముందు బయట ఉంటుండే, యూఎస్లో ఉంటుండే, వచ్చేసిన ఇప్పుడు మొత్తం ఇక్కడనే సెటిల్ అవుతున్నాం.
బయట ఇన్ the sense? Okay okay okay
ఇప్పుడు ఇక్కడ ఉండి ఇక చూసుకుంటున్నాం. ముందు పోయి వస్తుండే కానీ ఇప్పుడు అట్లా ఏం లేదు, ఇక్కడనే ఉండి చూసుకోవడం. ఇక్కడ బిజినెస్ ఉన్నాయి మనకి, బిజినెస్ చూసుకొని వినాయకుని చూస్తాం. ఒక్కొన్నని కాదు, నా ఫ్రెండ్స్ కూడా చాలామందే ఉండే. ముందు నలుగురితో స్టార్ట్ చేసింది, ఇలా 100 మెంబర్స్తో అయింది.
ఓకే. అయితే హైదరాబాద్ గణేశోత్సవాల సందర్భంగా మనకు గుర్తొచ్చేటువంటి రెండే రెండు, ఒకటి ఖైరతాబాద్ కావచ్చు, బాలాపూర్ కావచ్చు. తర్వాత వినపడే పేరు ఇది ఎంత లోపు అవుతుంది, దీనికి గల కృషి ఏంటి, మీ వెనక కృషి ఏంటి?
కృషి అంటే ఇక మనం చేసే ఎంత కష్టపడతామో అంత మనకి ఇలా గుర్తింపు అన్నది వస్తుంది.
ఓకే
ఇప్పుడు ఏదో నార్మల్గా చేసి నార్మల్గా పెట్టుంటే ఇలా ఇంత గుర్తింపు రాకపోతుండే.
ఓకే
ఇప్పుడు ఆగమన్ అనేది కూడా మనం ట్రెండ్ సెట్ చేసినాం.
ఎస్
చేసి ఇలా ఖైరతాబాద్ 2 years నుంచి మనం చూసి కూడా స్టార్ట్ చేసింది ఖైరతాబాద్.
ఓకే
కానీ బయట చాలామంది ఈసారి చాలామంది ఆగమన్ చేయడం స్టార్ట్ చేసి
ఓకే.
ఎలా చూస్తారన్న, కేవలం పండగలంటే ముస్లిం పెద్దలు కావచ్చు, హిందూ పెద్దలు కావచ్చు, ఘర్షణలు జరిగేటువంటి ఈ హైదరాబాద్లో శాంతి చర్చలు కావచ్చు, శాంతి భద్రతల విషయంలో పోలీసులంతా కూడా కట్టుదిట్టమైనటువంటి ఈ సమయంలో ఈ యొక్క ప్రాంతంలో మీరు ఎటువంటి చర్యలు, అక్కడ ఉన్నటువంటి కార్యాచరణ ఎలా ఉంటుంది? అంటే ఇప్పటి వరకు కాకుండా భవిష్యత్తు ఎలా ఉంటుంది మీకంతా కూడా?
ఇప్పటివరకు అయితే ఎలాంటి ముస్లిమ్స్ కానీ వాళ్ళే నాకు సపోర్ట్ చేస్తారు. చాలామంది వచ్చి చూసి పోతుంటారు.
Okay
వాళ్ళతో నాకు ఎలాంటి ఇబ్బంది లేదు.
okay
హిందూస్తోని కూడా నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. వాళ్ళు ఎవరున్నా కానీ ప్రతి ఒక్కరు వస్తారు ఇక్కడికి.
okay
ఇట్లా అరే నువ్వు ముస్లిం నన్ను చూడనీకి వస్తారు, ఇంకా దేవునితో ఫోటోలు కూడా దిగుతారు వాళ్ళు.
okay okay
Muslims ఉన్నా కానీ ఎవరైనా ఉన్నా కానీ ఎలాంటి ఇబ్బంది ఇక్కడైతే ఈ ముషీరాబాద్లో అయితే ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే. అంటే ఇప్పటి నుంచి దాదాపు గంట నుంచి ఉన్నాము. గంట నుంచి దాదాపు అక్కడ ఉన్నటువంటి ఇంటర్మీడియట్ ఏదైతే 10th class ఏదైతే మీ యొక్క పరిచయాలు ఉన్నాయో వాళ్ళంతా స్టూడెంట్స్ అంతా కూడా వచ్చి మీరు లేకపోవడం వల్ల వాళ్ళంతా వెనుదిరిగిపోయిళ్ళు. ఎలా అనిపిస్తుంది? అంటే దాదాపు 20 సంవత్సరాల నుంచి ఈ ట్రెండ్ కొనసాగించే వరకు ఎట్లాంటి ఒడిదుడుగులు కావచ్చు, ప్రాబ్లమ్స్ ఎలా ఫేస్ చేస్తుంటారు ఇయర్ ఇయర్కి?
ప్రాబ్లమ్స్ అంటే ఎట్లుంటాయి అంటే వేరే వాళ్ళు దమ్ దమ్ చేస్తుంటారు. మార్నింగ్ 4 వరకు ఉండే నేను, ఈవినింగ్ ఫుల్ క్రౌడ్ ఉంటుంది, చాలా క్రౌడ్ ఉంటుంది.
ఓకే ఓకే
అట్లా అని చెప్పి మార్నింగ్ 4 వరకు వాళ్ళ గురించి నేను వెయిట్ చేసి ఉండి ఉంటా. ఇక కొందరు దూరంకి వెళ్ళి వస్తారు, కూకట్పల్లి అంటారు, ఇక ఊర్లలోకి వెళ్ళి కూడా వస్తారు.
యా
ఇక వాళ్ళ గురించి ఇక వెయిట్ చేయాల్సి వస్తుంది, చేసి
ఓకే ఓకే అన్న, 6వ తారీఖు నాడు ఉత్సవాలు జరుగుతాయి. అక్కడ నుంచి లాస్ట్ రోజు ఎటువంటి ప్రత్యేక పూజలు కావచ్చు, ఎటువంటి ఉత్సవాలు, అన్నదానాలు ఏమైనా చేపడుతున్నారా?
రేపు అన్నదానం ఉంది, 4000 మందికి అన్నదానం ఉంది రేపు. మళ్ళా సండే రోజు మహారతి ఉంటుంది, ఒక 600 లేడీస్ హారతి ఇస్తారు, అదొకటి ఉంటుంది.
ఓకే.
దాండియా ఉంటుంది, బుక్ వంచుడు, పిల్లలకు బుక్స్ అవన్నీ వంచుడు ఉంటుంది. మళ్ళీ 4thకి 786 kgs laddu ఇక్కడనే వంచేస్తాం.
ఓ వేలం.
వేలము అవన్నీ ఏముండవు ఇక దేవుని దగ్గర. వేలము అన్నది మేము గల్లా కానీ చెంద కానీ అవన్నీ ఏం పెట్టుకోము ఇక.
ఓకే
పబ్లిక్ది అట్లా మేము ఫ్రెండ్స్ ఉన్నాం, ఫ్రెండ్సే సేవ చేసుకుంటాం, ఫ్రెండ్స్తోనే అవుతుంది. కానీ లడ్డు మొత్తము 4 తారీఖు రోజు ఈడ 7 గంటలకి అందరికీ వంచేస్తాం.
ఓకే ఓకే. నిజంగా ఏ ఒక్క గల్లీలో అయినా కూడా గణేష్ ఉత్సవాలంటే అందరూ కూడి అక్కడ ఉన్నటువంటి చందాలు కావచ్చు, ఆ రూపంలో చేసుకునేటువంటి దానంతా కూడా కేవలం మీ భుజాల మీద కావచ్చు, మీ మిత్రుల భుజాల మీద కావచ్చు చేసుకున్నటువంటి ఈ ప్రేరణ ఎక్కడి నుంచి అన్న? అంటే దీనికి ఏమైనా ప్రత్యేక స్టోరీస్ ఏమైనా ఉన్నాయా, బిహైండ్ the stories?
అంటే లాస్ట్ 5 years back Covid వచ్చింది.
కోయి.
కోవిడ్ వచ్చినాక ఇక మేము డిసైడ్ అయిపోయినాం, పాపం వాళ్ళకు ఉంటుందో లేదో ఈ చందాలకు తిరిగి వాళ్ళని అడగడం, owners అంటే ఇవ్వగలుగుతారు కానీ కిరాయి వాళ్ళు అయితే ఇవ్వలేరు కదా, వద్దు ఇక అవన్నీ తిరుగుడే బంద్ చేద్దాం, మనమే చేసుకొని మనమే చేసుకుందాం అని ఇక అందరం ఫ్రెండ్స్ కలిసి ఒక్కొక్కటి.
Okay okay okay
ఇప్పుడు నేను గణేషుని నేను ఇప్పిస్తా, ఇంకో ఫ్రెండ్ అన్నదానం చేపిస్తాడు, తరుణ్ గౌడ్ అని ఉంటాడు, ఆయన అన్నదానం చేపిస్తాడు, ఇంకో ఫ్రెండ్ పందిరి, ఇట్లా అన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క భుజం తీసుకొని చేస్తారు.
okay okay ఓకే.
నిజంగా చెప్పండి అన్న, హైదరాబాద్లో జరిగేటువంటి ఉత్సవాలు ఇది ఒక రూపంగా ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచిపోయేటువంటి మీ యొక్క కృషి ఫలితం ఎన్నాళ్ళ నుంచి కొనసాగుతుందనే విషయం మీద మీరు 20 సంవత్సరాలని చెప్తున్నారు. ఆ 20 సంవత్సరాల్లో ఒడిదొడుగులు చాలా ఎదుర్కొన్న తర్వాత భవిష్యత్తులో ఇంకెవరన్నా వచ్చే అవకాశాలు ఉన్నాయా? లేదంటే భవిష్యత్తులో ఈ యొక్క తరాన్ని కావచ్చు, ఎక్కడ ఉన్నటువంటి యూత్నంతా కూడా ఆకర్షించే వాళ్ళు మీరంతా కూడా భవిష్యత్తు ఎలా ఇంకేమన్నా డెవలప్మెంట్ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఉంటే డెవలప్మెంట్ అయితే పక్కా ఉంటుంది. ఇంకా ఇట్లా ఇట్లా చేసుకుంటా ఇంకా ఎదిగి వాళ్ళకి ఇంకా ఏమైనా హెల్ప్స్ కానీ, ఎవరికైనా గరీబ్ వాళ్ళకి పెళ్ళిళ్ళు అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా చేయనీకే ట్రై చేస్తాం.
ఓకే, thank you.
Okay.
Right, ఇది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో కేవలం గణేష్ ఉత్సవాలంటే ఏదో హిందువులకు సంబంధించినటువంటి, హిందువుల ఉత్సవాలకు సంబంధించినటువంటి అనుకోకుండా, తారతమ్యం లేకుండా మత విద్వేషాలకు సంబంధించినటువంటి పండుగ కాదు. కేవలం ఉద్యమాలు చేసినటువంటి తెలంగాణ రాష్ట్రంలో హిందూ ముస్లిం అంతా కూడా బాయ్ బాయ్ అంటూ కూడా తీర్చిదిద్దేటువంటి యొక్క కార్యం ఈ యొక్క ముషీరాబాద్ సమీపంలో ఉన్నటువంటి రామ్నగర్ ఫిష్ మార్కెట్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడే మనకు ఉన్నటువంటి సమాచారం మనకు 786 ఏదైతే నెంబర్ ఉందో అది కేవలం ముస్లిం మతస్థులకు కావచ్చు, ముస్లిం వాళ్ళకే నెంబర్ కాకుండా కూడా దానికి ప్రత్యేకించి అక్కడ ఉన్నటువంటి లడ్డూ రూపంలో తనకున్నటువంటి ఒక ప్రసాదాన్ని అయితే తీర్చిదిద్దడం, ఆ ప్రసాదాన్ని కేవలం ఎటువంటి వేలం పాట లేకుండా ఇక్కడ వచ్చినటువంటి మహాజనులకు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రసాదం లాగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాం. దీంట్లో భాగంగా మాకెన్నో ఒడిదొడుగులు వచ్చాయి. మాకున్నటువంటి మిత్రబృందం కావచ్చు, మాకున్నటువంటి స్నేహబలం ద్వారా ఇన్ని సంవత్సరాలు మేమంతా కొనసాగుతున్నాం. ఎక్కడో వేరే దేశాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి మేము పనిచేసుకుంటూ కేవలం వినాయక చవితికి మాత్రమే ఇక్కడ గుమ్మిగూడేంత మేము, కానీ కొంత సంవత్సరాల కొరకు మేమంతా ఇక్కడికి వచ్చి దీనికోసం స్పెషల్గా ఒక నామరూపం ఏర్పాటు చేసుకొని ఒక టీమ్గా ఏర్పాటు చేసి దీన్ని సక్సెస్ చేసే విధంగా కూడా మేము రోజు రోజుకు ప్రయత్నాలు చేస్తున్నాం. అదేవిధంగా సక్సెస్ అవుతుంది. దీని యొక్క కార్యకలాపాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ముషీరాబాద్ రామ్నగర్ ఫిష్ మార్కెట్ ఏదైతే ఉందో అందరికీ తెలిసేలా ఆగమనం కూడా మేము ప్రవేశపెట్టినాం. దాదాపు 2 సంవత్సరాల నుంచి మమ్మల్ని అందరూ అనుసరించి పాటిస్తున్నటువంటి విషయం మాకెంతో గర్వకారణంగా ఉంటుంది. మా వెనకాల ఉన్నటువంటి ఫ్రెండ్స్ కావచ్చు, అక్కడ నుండి సహాయం చేసేటువంటి ఎవరైనా కూడా సహాయం చేయొచ్చు. మేమంతా కూడా సిద్ధంగా ఉన్నట్లు కూడా పిఆర్ టీం అక్కడ ఉండే సిద్దిక్ ఏదైతే వినాయక చవితి సందర్భంగా కూడా మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేశారు. కెమెరామెన్ అనిల్తో కలిసి సురేష్, రామ్నగర్ ఫిష్ మార్కెట్ నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.